Audio Jungle.
ఆడ పెట్టిండ్రు పంత కనబడతారని.
చెప్పండి.
ప్రవీణ్ ప్రవీణ్
ఇంతకుముందు ఏమన్నా ఉండేనా?
డీలర్ డీలర్
డీలర్ కాకుండా ఏదైనా పదవిలో ఉండేనా ఇంతకుముందు ఎప్పుడైనా?
ఏం లేదు.
మొదటి
ఫీల్డ్ ఫీల్డ్
అంటే మొదటి నుంచి మనకు అనుకూలమా వ్యతిరేకమా? అప్పటి నుంచి కూడా మనకు
उसके बाप के जमाने से IT వాళ్ళ ఫాదర్ కాడ నుంచి IT వాళ్ళు అంతే కదండి.
ఏమి అట్లా ఏమి లేవు.
సుమారు ఏమేమి లేదు, పాలు కానీ పార్టీ
వేరైతే పర్వాలేదులే, పార్టీదే ఉంది లేదు మనకి. అంటే వేరే కొట్లాటలు ఏం లేవు కదా?
లేవు లేవు, కొట్లాడలేరు ఎప్పుడు.
ఎవరైనా ఏమన్నా నామినేషన్ వేయొద్దు చేయొద్దు ఏమన్నా చెప్పారా?
ఎవరు ఎవరేమన్నా సార్ ఆ ఇంట్లో చెప్పేటట్టు కాదు.
ఎంత ఒకటికి లేచిందమ్మా? పన్నెండు ఒకటి.
ఒకటి బయటకు వచ్చేసి నేను ఒకటి ఒకటిన్నరకు లేచిన, లేచి బయటకు వచ్చేసి బయటకు వచ్చేసి బల్పు తీసి అక్కడ పెట్టేసి బల్పు పడలేదు. ఇంకా ముందరకు పోతే చెప్పు ఆడొకటి ఆడొకటి పడ్డది పడ్డది అంతే ఇక.
ఇంట్లో ఒకటి వరంగల్ ఒకటి బయట
ఏ ఎలక్షన్లో జరిగింది?
కాదు, ఆయనకేం కొట్లాటలేదు.
ఇంటి పక్కన నాకు ఆమెతోనే గొడవలు పడి కేసు పెట్టింది.
అది ల్యాండ్ కేసు
ల్యాండ్ కేసు ల్యాండ్ కేసు కాదు, ఇంకోటి
కాదు, అదే మనం అది కాదు, అది కాదు.
అది కాదు, అది కాలేదు.
దౌలతాబాద్ మండలం నీటూరు గ్రామ పంచాయతీ. ఈ గ్రామంలో విశ్వనాథ్ అని మా తరఫున ఇంతకుముందు కూడా సర్పంచ్ ఉండే, ఇప్పుడు బీసీ జనరల్ వచ్చిందని అతను నామినేషన్ ఫైల్ చేసేది ఉండే. నిన్న మా పార్టీ తరఫున నిర్ణయం చేసినాము. రాత్రి వన్ ఓ క్లాక్ మనిషి మిస్సింగ్.
అదే అదే మేడం, నేను ఈ ఊర్లోనే ఉన్న, ఊరికి వచ్చిన్నాను మేడం. నేను నీటూరులోనే ఉన్న వాళ్ళ కుటుంబం దగ్గర. సో ఒక్కసారి పర్సనల్గా డిఎస్పీ గారిని చూడమని ఉంది మేడం. ఎందుకంటే ఇవన్నీ కొంచెం ప్రశాంతమైన విలేజ్లు, ఇప్పటివరకు ఇట్లాంటివి లేదు. మరి ఇది ఫస్ట్ టైం. అతను గట్టి గట్టి కార్యకర్త అంటే కానీ ఊర్లో కూడా అందరితో మంచిగా ఉంటాడు మరి. సో ఇది మరి ఏమన్నా కొత్త కల్చర్. లెవెన్ వరకు మేల్కొతో ఉన్నాడు. వన్ ఓ క్లాక్ లేచి గుళ్ళ గడ్డేస్తాను బయటకు వచ్చినాడు. వైఫ్తో మాట్లాడి బయటకు వచ్చిండు. ఇంట్లో బయట ఒక లైట్ ఉంటుంది, అది తీసి పక్కన పెట్టారు. చెప్పేమో బయట పడి ఉన్నది మేడం. నో నో చెప్పులు ఇంట్లో లేవు మేడం. ఒకటి గేట్ లోపల, ఒకటి గేట్ బయట పడి ఉన్నది చెప్పులు. చెప్పులు ఇంట్లో వదిలిపోలేదు, చెప్పులు వేసుకుని బయటకు వచ్చిండు. ఒకటి గేట్ దగ్గర, ఒకటి గేట్ అవతల. అంటే ఒక మనిషిని ఎవరినైనా ఈడ్చుకొని పోతే చెప్పులు ఆడోటి ఈడోటి పడ్డట్టుగానే పడి ఉన్నది. ఫోన్ మాత్రం ఇంట్లో ఉంది, చెప్పులు బయట పడి ఉన్నాయి మేడం. కొంచెం పర్సనల్ గా అటెన్షన్ ఇవ్వాల్సిందే madam. Okay madam, okay madam. నేను ఈ ఊరికి వచ్చున్నాను, వాళ్ళ కుటుంబాన్ని కలిసినాను. కొంచెం ఏదైనా మన వాళ్ళని చూడమని madam. Okay madam, thank you madam. డిఎస్పీని కూడా పంపిస్తున్నాను, ఇది చేయండి. అన్నీ మీరైతే ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి మన వాళ్ళు. పెట్టుకొని చేసి ప్రశాంత్ ప్రశాంత్ వచ్చాను. आप लोग जरा बैठ के डी एस पी लोग आए तो जरा बात कर लेते, बाकी का क्या करना देख के बात कर लेते।
ఉంటాం.
ఉండి చేయండి.
डीएसपी साहब आ रहे हैं कहते एसपी मैडम बोले कहते।
నర్సింగ్ ఉండే పొద్దున్న వచ్చిపోయి నర్సింగ్ పొద్దున్న వస్తే ఎంబడే సీఐతో మాట్లాడి పోలీసులకు చెప్పినప్పుడు ఎస్ఐ సీఐ అందుకే వచ్చినాక ఎస్పీతో మాట్లాడడం లేదు, వచ్చినా ఎస్పీతో మాట్లాడదాం. కోర్టు దగ్గర ఉండి ఒకవేళ అత్యవసరం అయితే మళ్ళీ నేను వస్తాను. కోర్టు కోర్టు చూసుకుంటాను చేస్తాను. మళ్ళీ ఫోన్ చేస్తాను. ఏదంటే నాకు ఎంబడి ఎంబడి ఫోన్ చేయండి. ఏం లేదమ్మా, ధైర్యంగా ఉండండి. నేనున్నా, ఏం లేదు. కోర్టుకు ఏదో ఉన్నది, కోర్టుకు పోయేసి వస్తాను నేను. నేను మాట్లాడతా ఎస్పీతో, అందరితో మాట్లాడను. పొద్దున్నే ఏదన్నా నేను చూసుకుంటా, నేను చేస్తాను. ధైర్యంగా ఉండండి. మన వాళ్ళు అందరు కూడా ఉంటారు, డిఎస్పీ వస్తుంది, వచ్చినాక నేను మాట్లాడి మంచిది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.